Hi friends, welcome to our entertainment channel. ఈరోజు నా ఛానల్లో నేను మీకు ఒక లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చూపిస్తాను. లక్ష్మీ నరసింహ టెంపుల్ అనగానే మీరు చాలా ముఖ్యంగా పెద్ద పెద్ద గోపురాలు అలాగ ఊహించవచ్చు. కానీ దీంట్లో ముఖ్యంగా ఏముంటుందంటే అక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి కంటే ముందు ఒక మంచి పాము ఆకారంలో గుడి ఉంటుంది. అక్కడ హిరణ్యకశిపుణ్ణి లక్ష్మీ నరసింహస్వామి ఎలా చంపాడో ఉంటుంది. అలాగే హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపడానికి ఎలా చూశాడు అనే కథని క్లియర్గా విగ్రహాల రూపంలో చూపించారు. అది కరీంనగర్ హైవేకి చిన్న కొండపైన ఉంటుందన్నమాట. మనం కింద నుంచి పైకి వెళ్ళడానికి దాదాపు 15 నిమిషాల టైం పడుతుంది. నరసింహస్వామి ఆలయానికి వెళ్ళే మార్గంలో నాగదేవత ఆలయం ఉందని చెప్పాను కదా, అది బొడ్డు నుంచి మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. కథని క్లియర్గా మనకు ఒక విగ్రహాల రూపంలో చూపించారు. తర్వాత ఆ పాము మీద పైన శ్రీకృష్ణుడు ఉంటాడు. చాలా అందంగా ఉంటుంది దూరం నుంచి చూస్తే, మీరు తమ్నేల్ చూస్తే తెలుస్తుంటుంది. అయితే హిరణ్యకశిపుని చంపడానికి నరసింహస్వామి ఎలా స్తంభం నుంచి బయటకు వచ్చాడు అనేది కూడా గుడికి బయటనే ఒకటి ఉంటుంది. ఇది నిజం చెప్పాలంటే ఎక్కడ ఉంటుందంటే వేములవాడలోని nampalli బస్టాండ్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో, వేములవాడ మెయిన్ బస్టాండ్ నుంచి 4.5 కిలోమీటర్ల దూరంలో, వేములవాడ ఆలయానికి 3 కిలోమీటర్ల దూరంలో, కరీంనగర్ నుండి 32 కిలోమీటర్ల దూరంలో nampalli gutta వద్ద లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఇది వీకెండ్ రావడానికి, ఫ్యామిలీతో రావడానికి చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి గురించి, తర్వాత ప్రహ్లాదుని కథ గురించి వివరించి క్లియర్గా చూపించవచ్చు. చాలా బాగుంటుంది. చూసారుగా లోపల ఎలా ఉందో. ఇక చూడండి, పాము లోపలి భాగం అన్నమాట ఇది. ఇలా లోపలికి వెళ్తుంటే చూడండి, అక్కడ హిరణ్యకశిపుడు చూపిస్తున్నారు, అలాగే ప్రహ్లాదుని చూపిస్తున్నాడు. అక్కడ హిరణ్యకశిపుడు తర్వాత చావడానికి వెళ్ళు అని ప్రహ్లాదుడికి చెప్తున్నట్టు ఒక విగ్రహం కనిపిస్తుంది మీకు. ఎంత క్లియర్గా ఉంది కదా. ఇక్కడ హిరణ్యకశిపుడు కత్తి పట్టుకుని ఉన్నాడు. అలాగే క్లియర్గా ఉంది చూడండి. ప్రహ్లాదుడు వాళ్ళ అమ్మ చనిపోతున్నామని తను ప్రహ్లాదుని పట్టుకొని ఏడుస్తున్న విగ్రహము. అలాగే అలా వెళ్తుంటే చూడండి, అలాగే అక్కడ హిరణ్యకశిపుడు, ఇలాగే హిరణ్యకశిపుని యొక్క బంట్లు, తర్వాత వాళ్ళ కింకరులు అంటారు కదా రాక్షసుల్ని, వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా కనిపిస్తుంది విగ్రహాలన్నీ. ఇక చూడండి, హిరణ్యకశిపునికి పాఠాలు చెప్తున్న పంతులు, అలాగే హిరణ్యకశిపుని చంపే సన్నివేశము ఇక్కడ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. అలాగే మొత్తం క్లియర్గా ఉంటుందన్నమాట. తర్వాత అక్కడ ముందరికి వెళ్తే మీకు క్లియర్గా కనిపిస్తుంది లక్ష్మీనరసింహస్వామి చంపే, లక్ష్మీనరసింహస్వామి హిరణ్యకశిపుని చంపే విధానం. మీరు చూసారు కదా ఎన్ని బాధలు పెట్టాడు, అన్నిటి గురించి క్లియర్గా ఇక్కడ విగ్రహాల రూపంలో ఉంటుంది. మీ పిల్లలకు కూడా మీరు క్లియర్గా చెప్పొచ్చు ఇలా కథ జరిగిందని. చూడండి, ప్రహ్లాదుడు వాళ్ళ అమ్మ తను పట్టుకొని ఓదారుస్తుంది అనమాట, బాధపడుతుంది. తండ్రి చంపడానికి చూస్తున్నాడని బాధపడుతుంది. చూడండి, ఇలా హిరణ్యకశిపుడు కత్తి పట్టుకొని నిలబడ్డాడు.
హిరణ్యకశిపుడు సేమ్ మనకు పాతకాలంలో ఉన్న సినిమాలో హిరణ్యకశిపులానే ఉన్నాడు కదా. చూడండి ఇక్కడ ఎంత క్లియర్గా ఉందో. ఇక్కడ లోపల గుడి అనమాట. పాము చివర్లో ఇలా ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి చూడండి హిరణ్యకశిపుడిని చంపుతున్నాడు. చంపి పేగులు బయటకు తీస్తున్న విగ్రహాలు కనిపిస్తుంది క్లియర్గా. ఇగో ఇది బయట నుంచి చూడండి, ఇక్కడ పాము పైన శ్రీకృష్ణుడు నిలబడి ఉన్నట్టు ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఇక్కడ స్తంభం నుంచి బయటకు వచ్చిన నరసింహస్వామి ఉన్నాడు. ఇక ఇదంతా బయటి భాగం అనమాట. లోపలికి వెళ్ళినప్పుడు ఎలా ఉందో ఇంతకు చూపించాగా. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఖచ్చితంగా మీరు వీకెండ్స్ వచ్చి ఉండడానికి వేములవాడలో మంచి ప్లేస్ అనమాట. Thank you.